హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. నాన్ వెజ్ రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చేపల పులుసు అయితే ఇష్టం లేని వాళ్ళు కూడా తినే విధంగా ఉంటుందండి. చాలా ఇష్టంగా తినే విధంగా ఉంటుంది. నచ్చని వాళ్ళు కూడా చాలా బాగుంది బాగుంది అనుకుంటూ తింటారు. స్మెల్ లేకుండా, చేపల వాసన రాకుండా చక్కగా టేస్టీగా ఈరోజు మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ముక్క విరిగిపోకుండా కూడా ఉంటుంది. మీరు చూసారు కదా పీసెస్ ఎలా గట్టిగా చక్కగా ఉన్నాయో. ఈ రెసిపీ చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి. అందరూ లైక్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే అప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, చేసే విధానం చూద్దామండి. చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసే విధంగా ఈరోజు నేను చూపించబోతున్నా. ఒక చిన్న కడాయి తీసుకొని ఒక రెండు ఉల్లిపాయలు కొంచెం ఆయిల్ వేసి ఇలా లైట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఏం లేదు, సింపుల్ ఉల్లిపాయలే. ఉల్లిపాయలు ఇలా పేస్ట్ చేసి పక్కన ఒక బౌల్లో తీసి పెట్టేసుకుందాం. ఒక హాఫ్ కేజీ కొర్రమీను చేప తీసుకున్నాను, బొమ్మ చేపలండి. పొట్టు స్కిన్ తీపిచ్చి ఇలా శుభ్రంగా ఉప్పేసి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకున్నాను. స్టీల్ కడాయిలో fish ముక్కలు అతుక్కపోతాయండి, అందుకని సీజనింగ్ చేసుకోవాలి ఫస్ట్. చక్కగా కడాయి అంతా వేడైన తర్వాత ఒక రెండు చుక్కల నూనె వేసి ఇలా టిష్యూ పేపర్తో రుద్ది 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 చక్కగా అంతా ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలాగా చేసి మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసి కడాయి అంతా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్న పర్లే కానీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడైతే నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేశాను. కడాయి వేడైందండి. మళ్ళీ కడాయి వేడయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. కడాయి వేడైన తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఈ చేపలలో కొంచెం పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి చక్కగా fish ముక్కలకంతా పట్టించాలి. ఇలా పట్టించేసి ఇవి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు మనం పెట్టిన ఆయిల్ వేడవుతూ ఉంటుంది. చక్కగా ఆయిల్ వేడైందండి. ఇప్పుడు fish ముక్కలు ఇందులో వేసేసి కడాయికి అతుక్కోకుండా వేసిన వెంటనే ఇలా కొంచెం అటు ఇటు కదిపామనుకోండి, కల్ కదిపి అటు ఇటు తిప్పుతూ ఉంటే కడాయికి అతుక్కోకుండా ఉంటుంది.
ఇలా అన్ని ముక్కలు వేసేసి చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. కొంచెం పీస్ గట్టిగా అయ్యేంత వరకు ఇలా వేంపుకోవాలండి. చక్కగా రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేయాలి. ఇలా చేయడం వల్ల ముక్క మెత్తగా కాకుండా విరిగిపోకుండా ఉంటుంది. తర్వాత నీచు వాసన కూడా రాకుండా ఉంటుందండి. అప్పుడు ఇష్టం లేని వాళ్ళు కూడా, స్మెల్ పడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఈ fish curry తింటారు. కాబట్టి ఇలా ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి ఈ పద్ధతిలో. చాలా చాలా సూపర్గా ఉంటుందండి ఇలా చేస్తే. మనం పచ్చి ముక్కలు పులుసులో వేసిన దానికి ఇలా ఫ్రై చేసి వేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇలా గోల్డెన్ కలర్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలి ముక్కలన్నీ. fish ముక్కలు మనము అన్ని fish ముక్కలు ఇలాగే ఫ్రై చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది కానీ ఓపికతో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కొత్తగా చేసే వాళ్ళు కూడా ముక్కలు విరిగిపోకుండా చక్కగా కర్రీ పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను చెప్పిన విధంగానే చేయండి. ఏది ఏ మాత్రం కూడా మార్పులు చేర్పులు లేకుండా చేశారంటే మీకు పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. అసలు ఇంట్లో అందరికీ ఇష్టం అండి ఈ fish curry. ప్రతి ఒక్కరు నేను చేసిన fish curry చాలా చాలా ఇష్టపడతారు. కాబట్టి మీరు కూడా ఈ పద్ధతిలో ట్రై చేయండి. నేనైతే ఒక పచ్చిమిరపకాయ చాలా పొడుగ్గా ఉంది, చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు వేసానండి. ఇవి లైట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే మళ్ళీ నూనె ఏమి యాడ్ చేయలేండి, fish వేంపిన నూనెలోనే ఇవన్నీ వేసి వేంపుతున్నాను. ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని చక్కగా అంతా ఫ్రై చేసుకోవాలి. కడాయి మార్చలేదు, నూనె మార్చలేదండి, అదే నూనెలో కర్రీ చేసుకోవాలి. ఎందుకంటే fish ఫ్లేవర్ ఆయిల్లోకి వస్తుంది కాబట్టి అదే ఆయిల్లో చేసుకోవాలి. కొంచెం పసుపు, అదేవిధంగా మనం నూరి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అండి, ఈ పేస్ట్ ఉల్లిపాయ పేస్ట్ కూడా మొత్తం వేసేసి కొంచెము నూనెలో మగ్గించాలండి. ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లో చేస్తున్నాను, ఎందుకంటే కడాయి చాలా వేడెక్కి ఉంటుంది, చాలా హీట్ ఉంటుంది కాబట్టి నేను స్టవ్ తగ్గించి మీడియం ఫ్లేమ్లో చేస్తున్నానండి. ఇలా కొంచెం మగ్గితే సరిపోతుంది, మరి ఎక్కువసేపు వేంపాల్సిన పని లేదు. ఎందుకంటే ఉల్లిపాయలు ముందుగా మనం ఆయిల్లో వేంపుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదండి. ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడా కారం మీరు తినేదాన్ని బట్టి వేయండి. పులుసు వేస్తాం కాబట్టి నేనైతే మూడు టీ స్పూన్లు వేసాను. ఒక టీ స్పూను ధనియాల పొడి వేసాను. ఒక టీ స్పూన్ వేంపి పొడి చేసినటువంటి జీలకర్ర పొడి వేసానండి. మామూలుగా వేంపుకొని పొడి చేసుకోవాలి జీలకర్ర. తర్వాత ధనియాల పొడి మాత్రం ప్లెయిన్ ధనియాలు మిక్సీ పట్టాలండి. ఇవన్నీ వేసి ఇలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఒక నిమ్మకాయ సైజు చింతపండు పులుసు తీసి ఇలా వేసుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి వేసుకోండి. మేమైతే కొంచెం లైట్గా తింటాం కాబట్టి కొంచెమే పులుసు తీసానండి. ఇలా అంతా కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా ఎంత చిక్కదనం కావాలో చూసి మనం వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడే సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసేసి వేంపి పొడి చేసినటువంటి మెంతిపిండి కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ మెంతిపిండి వేసాను. కొంచెం చిక్కగా ఉంది కాబట్టి ఇంకాస్త వాటర్ వేసి ఇలా కలిపేసి మూత పెట్టి చక్కగా పులుసులో ఉండేటువంటి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. మూత పెట్టేద్దామండి. కొంచెం టైం పడుతుంది, ఒక టెన్ మినిట్స్. చూద్దామండి. చూసారా, పులుసు చక్కగా మరుగుతుంది, పచ్చివాసన వెళ్ళిపోయింది, చక్కగా ఉడికిపోయిందండి. పులుసు అంతా ఉడికి పులుసు కూడా చిక్కదనం వచ్చేసింది. చూసారు కదా, ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వేంపి పెట్టుకున్నటువంటి fish ముక్కలన్నీ ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేంపిన fish ముక్కలు వేయడం వల్ల నీచు వాసన రాదు, ముక్కలు విరిగిపోకుండా ఉంటుంది, చక్కగా టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. మూడు నాలుగు రోజులైనా చెడిపోకుండా ఉంటుంది. ఇదే టైంలో గరం మసాలా వేసుకోవాలండి. మీరు తినేదాన్ని బట్టి, మీ టేస్ట్ని బట్టి నార్మల్ గరం మసాలా వేసుకోవాలి. ఇదైతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. నేను అన్ని నాన్ వెజ్లకి ఇదే గరం మసాలా వాడతాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి ఆ వీడియో రెసిపీ చూడండి. ఓకే అండి, మూత పెట్టి కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా ఉడికించాలి. ఎక్కువ టైం పట్టదండి. ఇలా ఆయిల్ పేరుకునేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. చేపల్లోకి కొంచెం మసాలా వెళ్ళేంత వరకు ఉడికించుకోవాలి, అంతే అండి. చాలా సింపుల్గా మన కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర జల్లేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా మనం కర్రీ ప్రిపేర్ చేసామో. చాలా ఈజీ అండి. కొంచెం టైం పడుతుంది, ఓపిక చేసుకొని ఈ పద్ధతిలో కర్రీ చేస్తే అద్భుతంగా ఉంటుంది. fish curry అయినా ఊరికే ఒకే విధంగా కాకుండా ఇలా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే కూడా చాలా సూపర్గా ఉంటుంది. పీసెస్ చూసారు కదండి, ఎలా మనకు ముక్కలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా ఎలా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. హ్యాపీ కుకింగ్ అండి.